నారాయణ, ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా చేసిన మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలతో పాటు ప్రత్యేక ప్రత్యేక కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడు ఇచ్చిన మా రాజుగారు, వైస్ చైర్మన్ గారు రాజుగారు చెప్పినట్టు రెండు చేతులు ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి అనేది, అది నిజంగా ఎంత నినాదం అంటే నో ఎక్స్పెక్టేషన్ యాక్సెప్టెన్స్ అనేది, అది మాటకి చెప్పడానికైతే ఇది కానీ చెయ్యడానికి చాలా కష్టం. ఆ విధంగా ఈరోజు మేము నిలబడి చేస్తున్నామంటే మీ అందరి ఆశీస్సులు మా మీద ఉండబట్టి మా సభ్యులందరం కూడా అదే నినాదంతో నడుస్తున్నాం కనుక ఈరోజు ఇంత చక్కటి ఆశ్రమాన్ని కడుతూ మాకు మా శ్రీమతికి ఈ పదవీ విరమణ ఈ కార్యక్రమం చేసినందుకు చాలా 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 ఆనందంగా ఉంటూ మీ అందరికీ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ చేయిస్తూ ఇంకా రావాల్సిన రాబోయే తరానికి కూడా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. అదే సందర్భంగా ఈ యొక్క ఈ ఖర్చుని ఇస్తూ కూడా ఇంకో 1,00,000 రూపాయలు ఇస్తామండి, ఇందులో తీసేసి ట్రస్ట్కి ఇచ్చిండి అని ప్రకటించడం అయితే నిజంగా మేము అందరం అయితే మెయిన్ ఏంటంటే నాకైతే ఇంకా ఉత్సాహం ఉల్లాసంగా ఉందండి. ఎందుకంటే ఇంత కలియుగంలో ఇంత దీంట్లోని ఒక రూపాయి ఇవ్వాలి అంటే ఎంతో కష్టమైనా సరే, కానీ తను ఉద్యోగ విరమణ చేసినా కూడా నేనే ఇస్తానండి అని ఇప్పుడు నా పక్కన చెప్పడంతో మన సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు అండి. నిజంగా నిజంగా ఈరోజు తనకి ఇక్కడ వచ్చి ఇచ్చిందంటే, ఎందుకంటే ఏ రోజు ఇమ్మని నేను చెప్పలేదండి, ఏ రోజు కూడా ట్రస్ట్కి రూపాయి ఇవ్వని అనలే. నాకు అనిపించిన రోజు నేను ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇస్తానండి అంది. అనేసిన తర్వాత ఈరోజు మళ్ళీ ఇలాగా ఇస్తుందంటే నిజంగా మీకు ప్రత్యేకంగా వైస్ చైర్మన్ గారికి, మన ట్రస్ట్ సభ్యులు దాసబుజ్జి గారికి, కుటుంబ సభ్యులకి, మన శ్రీనివాస్ గారు, మా జయ శ్రీమన్నారాయణ ఆయన అయితే మాకు అందరికీ జయ శ్రీమన్నారాయణ, మా పిల్లలతో సైతం. ఎందుకంటే ఎక్కడున్నా ఎలాగున్నా కూడా ఈ శ్వాస ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కష్టంలో సాయం చెయ్యాలి అనేది తను నాకు నినాదం ఇవ్వడం, దాని ప్రకారం మేము నడుచుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్.
నమస్కారం. నాకు ఈ పదవీ విరమణ కార్యక్రమం ఇంత బాగా ఈ కుటుంబ సభ్యులందరూ, మా కుటుంబ సభ్యులందరూ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నాకు తోచిన సాయం ఎప్పటికీ కూడా చేద్దామని అనుకుంటే ఈ ట్రస్ట్కి మనందరం కలిపి ఇది బాగా చేసుకుందామని, ఇక నుంచి కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని భావిస్తున్నాను.
ఎస్ కళ్యాణ్ గారు ఆవిడ రిటైర్మెంట్ అయ్యే సందర్భంగా స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో వాళ్ళకి సన్మానించడం జరిగింది. ఈ ట్రస్ట్కి అనేక మంది సేవ చేయటం, అదేవిధంగా ఈరోజు గొల్లలపాలెంలో స్లాబ్ వేయడం జరుగుతుంది. ఈ ట్రస్ట్కి శ్రీనివాసరావు గారు, రాజు గారు, రావు గారు, ప్రదీప్ కుమార్ గారు, శ్రీనివాసరావు గారు, నేను, మేము కాకుండా అనేక మంది సభ్యులు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
శ్రీమతి సోమయాజుల నాగ కామేశ్వరి గారు, అలాగే శ్రీ కనక లింగేశ్వరరావు గారి దంపతులు నిజంగా మన మేడం గారు అంటే మా ట్రస్ట్ చైర్మన్ గారు శ్రీమతి అయినటువంటి కామేశ్వరి మేడం గారు చీఫ్ ఆఫీస్ సూపరింటెండెంట్ రైల్వేగా నిజంగా పదవీ విరమణ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి చిన్న చిరు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మన ట్రస్ట్కి కూడా 1,00,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీనారాయణ దివ్యమంగళ ఆశీస్సులు పుష్కలంగా పూర్ణ కుంభ సమేతంగా వారికి ఉండాలని మానస వాచ కర్మతో కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎప్పుడు ఉండాలని, అతి త్వరలో వారు వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Swami Vivekananda Mother Teresa Charitable Trust అంటే జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ క్షేత్రము. No expectation, only acceptance. భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు. ఈ రోజు దువ్వాడలో, గొల్లలపాలెంలో, తిరుమల నగరం వెంచర్లో ఇంత చక్కటి ఫస్ట్ స్లాబ్ అవుతుందంటే కారణం ప్రతి ఒక్కరూ ఇచ్చిన వారి తాలూకా పూర్తి, వారి తాలూకా దాతృత్వం. అంటే ప్రతి ఒక్కరూ కూడా 10 సిమెంట్ బస్తాలు, 20 సిమెంట్ బస్తాలు ఎంతో కొంత ఇవ్వటం వల్లే ఈరోజు నేను కానీ, మా దాసరి బుజ్జి గారు కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, మీ కోబరి ప్రదీప్ గారు కానీ, మిగతా సభ్యులు అందరూ ఇక్కడ నిలబడగలిగాం. కాబట్టి మీడియా మిత్రులారా, మీరు కూడా దయచేసి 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 Swami Vivekananda Mother Teresa Charitable Trust అంటే రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని ధర్మో రక్షతి రక్షతిహ అని చెప్పేసి సూత్రాన్ని పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.